ఆషాఢంలో భారీ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఓన్లీ 49 రూపీస్ కి టాప్. ఒక రెండు sarees తెచ్చానండి. ఇవి కూడా వెయిట్ వేసేస్తే మనకి ఎంత ఏంటి అనేది తెలుస్తుంది కదా. 49 రూపీస్ కే ఇస్తున్నారండి. సో ఇలా అన్నమాట. సైజ్ ఇదిగోండి, చాలా బాగుంది. జార్జెట్ మీద మొత్తం చిప్ వర్క్ వచ్చింది. 280 రూపాయలు వాల్యూ చేసే లెగ్గిన్స్ వచ్చేసి ఇప్పుడు మనకి 99 రూపీస్ కి ఇలా వస్తుంది. నెట్ మీద వర్క్ అన్నమాట. మనం వచ్చేసాము Santosham షాపింగ్ మాల్ కి. సో ఆషాఢంలో పెట్టిన Kg sale ని సూపర్ డూపర్ హిట్ చేశారు. Thank you అండి, thank you so much. మీ అందరికీ మళ్ళీ 99 కేజీ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అదేంటి అంటే కేజీ 99 ఉంది, అలాగే 399 ఉంది, 499 ఉంది, అట్లా 999 వరకు కూడా ఉన్నాయండి. కేజీ 99 లో ఆఫర్ లో ఉన్నవి ఏంటి అనేది మనం ఈ రోజు చూద్దాము. టాప్స్ అన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఇంతకు ముందు ఒక్కొక్కటి 99 రూపీస్ కి సేల్ చేసేవాళ్ళు. ఇప్పుడు చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఇలా ఉంటదండి. ఇవేంటంటే కొన్ని కొన్ని ఇదైతే లేదు, కొన్ని కొన్ని సూక్ష్మ లోపాలు అయితే ఉంటాయి ఖచ్చితంగా, ఇదైతే లేదు. సో ఇలాంటి టాప్స్ మనము కేజీ తీసుకుంటే 99. కేజీకి ఎన్ని వస్తున్నాయి అనుకుంటున్నారా? ఇదిగో చూడండి, ఇవన్నీ కేజీ అయితే చూడండి ఆల్మోస్ట్ కేజీ అయింది కదా. సో ఇవన్నీ కేజీ అండి, అంటే 99 రూపీస్ అన్నమాట. ఇవన్నీ 9 టాప్స్ వచ్చాయి. ఇవైతే 9 టాప్స్ వచ్చాయి. సింగిల్ టాప్ 99 కి సేల్ చేసింది, ఇప్పుడు 9 టాప్స్ కలిపి 99 రూపీస్. అంటే ఇక్కడ మీరు కేజీ లెక్కలు చూసుకోవాలన్నమాట. సో ఇది ఒక ఆఫర్ పోతే మనకి షర్ట్ బిట్స్ అండి. షర్ట్ బిట్స్ కూడా మనకి ఆఫర్ లో ఉన్నాయి. ఇవి కూడా, ఇవి ప్యాంట్ బిట్స్ వేస్తున్నాను. ఇవన్నీ మీటర్ లోపే ఉంటాయి, జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. ఇది మీటర్ లోపే ఉంటాయి. ప్యాంట్ బిట్, ఇది కూడా ప్యాంట్ బిట్, ఇది షర్ట్ బిట్, ఇది ప్యాంట్ బిట్, ఇది షర్ట్ బిట్, ఇది ప్యాంట్ బిట్. కేజీ అయినట్టున్నాయి, ఒకసారి చూడండి. ఇవి కేజీ అన్నమాట. దగ్గర దగ్గర 6 వచ్చినాయి. షర్ట్ బిట్స్ 3, ప్యాంట్ బిట్స్ 3 వేసాను, 6 వచ్చినాయి. ఈ 6 కలిపి 99 రూపీస్. అర్థమైంది కదా? ఈ 6 కలిపి 99. చిన్న పిల్లలకి అవుతాయండి, పెద్దవాళ్ళకి కాదు. ఎవరైనా మీరు స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి కొంచెం క్లాత్ కోసం చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈ క్లాత్ మీద మనము అంటే ట్రై చేయొచ్చు. చెడిపోయినా పర్లేదు అనుకున్నప్పుడు ఇలాంటి క్లాత్లు ఏంటంటే యూజ్ అవుతాయి అనమాట, తక్కువలో వస్తున్నాయి కాబట్టి. ఇప్పుడు ఇది కూడా 99. ఇవి కూడా బ్రాండెడ్ వస్తున్నాయండి. రైమాండ్స్ చూసారు కదా, ఇట్లా రైమాండ్స్ ఉన్నాయి, అరవిందా ఉన్నాయి, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మనకి బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. ఓసిఎం బ్రాండ్, ఇలా అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో ఇవి తక్కువకి ఇస్తున్నారు కదా అని చీప్ క్వాలిటీ అయితే ఏం కాదు, మీకు ఏమైనా పిల్లలకి వాళ్ళకి యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, నేను మాత్రం కొన్ని ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీటర్ లోపే వస్తాయి, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మీటర్ లోపే ముక్కలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి కేజీ 99 రూపీస్ ఇస్తున్నారు. వీటితో పాటుగా లెగిన్స్ ఇవండి, బాటమ్ అంటారు కదా, షిమ్మర్ బాటమ్స్, ఇవి కూడా 99 రూపీస్ కే ఇస్తున్నారు. మీకు చాలా వచ్చి ఉంటాయి చూడండి ఇక్కడ. ఇంకా వేయాలా?
కేజీ అయినాయా? ఓకే, ఇవి కేజీ అండి. అమ్మో ఎన్ని వచ్చినాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 వచ్చినాయండి. ఇవి కేజీకి 14 వచ్చినాయి, 99 రూపీస్ మాత్రమే. సో ఎవరికైనా యూజ్ అవుతాయి చూసుకోండి. ఓన్లీ సండే మండే, ఈ నెల సోమవారం, ఆదివారం సోమవారం మాత్రమే. వీటితో పాటుగా 20, 21. సో వీటితో పాటుగా లాంగ్ కోట్స్ అండి. ఇవి జీన్స్ మీదకి వాటికి వేసుకోవడానికి అన్నమాట. ఇట్లా లాంగ్ కోట్స్ వస్తాయి. ఇవి కూడా కేజీ 99 రూపీస్ అన్నమాట. సో చూడండి, వీటిలో సేమ్ కలర్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని డిఫరెంట్ కూడా ఉన్నాయి ఇలాగా. ఇవి కూడా కేజీ 99 కి ఇస్తున్నారు. ఇవైతే 1, 2, 3, 4 వచ్చాయి 99 కి. కేజీ వచ్చాయి కదా, 99 రూపీస్. ఇలా కేజీ 99 రూపీస్ లో ఈ 4 ఉన్నాయండి. అలాగే ఇప్పుడు 399 రూపీస్ అండి. కేజీ 399 రూపీస్ లో చూద్దాము. ఇవి చిన్న పిల్లల లెహంగాస్. ఆల్రెడీ నేను 2 సెట్ చేసి వేసాను చూడండి. ఇవి కేజీ వచ్చాయి. ఈ చిన్న పిల్లలకి లెహంగాస్ అన్నమాట. ఇవి ఏంటంటే సైజెస్ ఉన్నాయి. 3 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ వరకు పిల్లలకి లెహంగా సెట్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. అంటే ఇప్పుడు ఈ 2 వచ్చాయండి చూడండి, మనకి హెవీ స్టోన్ వర్క్ తో ఉన్నాయి. 2 కేజీ ఉన్నాయి, అంటే ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉంది. ఇది 399 అంటే 400 అనుకోండి. ఒక్కొక్కటి వచ్చి మనకి 200 మాత్రమే పడుతుంది. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. ఇలాగనమాట. వీటిలో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నేను ఒక 2 మాత్రం ఒక కేజీకి సరిపడా వేసాను. ఇలా వస్తాయండి, పిల్లలకి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి దుప్పట్టా. ఓకే, సో దీనికి బ్లౌజ్ కూడా రెడీమేడ్ వస్తుంది. ఇవేంటంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండొచ్చు అండి. మనకి ఇక్కడ ఒక మరక అయితే కనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఇలా అన్నమాట. ఉండకపోతే ఉండకపోవచ్చు కూడా, ఉండొచ్చు లేకపోవచ్చు. సో ఇది చూసారు కదా లెహంగా సెట్ ఓన్లీ 200 రూపీస్ పడుతుంది. 200 అనే కాదు, మనం లైట్ వెయిట్ లో వేసుకుంటే 3 కూడా వచ్చినాయి. ఎలా అంటే ఇట్లా నెట్టెడ్ లో ఉంది కదా, ఇలా నెట్టెడ్ లో వేస్తే మనకి 3 వచ్చాయండి. ఇదొకటి, ఇదొకటి, ఇంకొకటి ఉంది. ఇట్లా లైట్ వెయిట్ చూసుకుని వేసుకుంటే మీకు 3 వస్తాయి కేజీకి. లేదు హెవీ స్టోన్ వర్క్ లో అంటే 2 ఏ వస్తాయి. సో దీన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి చిన్న పిల్లలకి అన్నమాట. ఇవి కూడా ఇలా ఆల్రెడీ స్టిచ్ చేసేసే ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. బాగా చిన్న పిల్లలకి ఉన్నాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి 9 ఇయర్స్ 10 ఇయర్స్ వరకు కూడా వస్తాయండి. దీనికి వచ్చి ఇది లెహెంగా. సో ఇలా అన్నమాట. మీకు 200 లోపలే పడుతుంది ఒక్కొక్కటి వచ్చేసి. వీటిలో కలెక్షన్ చూపిస్తున్నాను. ఇదండి 9 ఇయర్స్ పిల్లల వరకు కూడా ఉన్నాయి. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి దీనికి ఇది దుపట్టా. చూసారు కదా, ఇవి కూడా Kg sale లో కేజీ 399 రూపీస్ కి ఇస్తున్నారు. ఇదైతే హెవీ స్టోన్ వర్క్ అన్నమాట. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం, స్టోన్ వర్క్ కూడా. మీకు ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి, అదంతా ఏదైనా తీసుకోవచ్చు. కేజీ వచ్చేసి 399 రూపీస్ ఓన్లీ. ఇది లోపల బెనారస్ వచ్చిందండి, పైన నెట్టెడ్ వచ్చింది. అసలు మామూలుగా లేదు, బాగుంది, హెవీగా ఉంది లోపల నెట్. ఇది చూడండి, ఇది తీస్తే చూడండి లోపల బెనారస్.
క్లాత్, అందుకే ఇది కొంచెం హెవీ వెయిట్ ఉంది. ఇది 9 to 10 years పిల్లలకి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, బెనారస్ వచ్చింది బ్లౌజ్ కూడా. అండ్ మనకి ఇది ఇలా అన్నమాట, దుప్పట షిఫాన్ వచ్చింది, జార్జెట్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా మనకి Kg sale లో ఉందండి. ఇది ఒక హాఫ్ కేజీ ఉంది అంటే 200 అట్లా పడుతుంది. సో చూసారు కదా కలెక్షన్ అయితే, ఏవైనా కేజీ 399 రూపీసే. మీకు ఇంకా ఉన్న కలెక్షన్ అంతా చూపించేస్తాను చూడండి ఇలాగా. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి 9 to 10 years, ఇది 7 to 8 years, ఇది కూడా 7 to 8 years, 7 to 8 years, ఇది 7 to 8 years, 9 to 10 years, 9 to 10 years, 9 to 10 years, ఇలాగా 3 to 4 years, 10 years వరకు ఉన్నాయండి. ఇది 5 to 6 years, ఇది కూడా 5 to 6 years. Shop అయితే ఖచ్చితంగా విజిట్ చేసేయండి. ఓన్లీ సండే మండే మాత్రమే ఈ offer. KG 399 rupees only, KG 399 rupees only. ఓకేనా? ఇదిగోండి, ఇవన్నీ కూడా కలెక్షన్. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కూడా కేజీ 399 రూపీస్. ఇప్పుడు వచ్చేసి క్రాప్ టాప్స్ చూస్తున్నామండి. క్రాప్ టాప్స్ కూడా మనకి కేజీ 499 రూపాయలకే ఇస్తున్నారు. క్రాప్ టాప్స్ కూడా చూద్దాము, ఇలా వస్తాయి అన్నమాట. కేజీ 499 రూపీస్. ఇది వచ్చేసి టాప్ వస్తుంది. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మిడి టైప్ లో వస్తుంది. అండ్ దుపట్టా కూడా వచ్చింది దీనికి, ఇట్లా వస్తుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి ఉంటాయి. ఇది దుపట్టా అటాచ్డ్ వచ్చింది మనకి. ఏంటంటే ఇది షోల్డర్ ప్యాటర్న్ ఉంటది కదా, ఇట్లా షోల్డర్ కి వేసుకోవడానికి ఇలా వస్తుంది అనమాట పిల్లలకి. సో చాలా బాగుందండి. ఇది కూడా కేజీ 499 రూపీస్ ఓన్లీ. ఇవైతే రెండు వచ్చాయి, 1300 గ్రాములు ఉంది. అలా మనము స్టోన్స్ హెవీ వెయిట్ ని బట్టి వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇది పెద్దవాళ్ళకి లెహెంగా, చున్నీ కూడా వస్తుంది. ఇదిగోండి, చాలా పెద్దది ఇది, స్టోన్ వర్క్ హెవీగా వచ్చింది, ఇట్లా వస్తుంది. దీనికి చున్నీ, ఇది నెట్టెడ్ చున్నీ.
ఫస్ట్ ఫస్ట్లోకి వెళ్ళండి.
ఇది వచ్చేసి ఇది పైన టాప్, క్రాప్ టాప్ అన్నమాట. 499 అండి కేజీ.
ఆన్లైన్ సార్, ఫస్ట్లోకి వెళ్ళండి.
కేజీకి రెండు అలా వస్తాయి. కొంచెం ఉన్న వెయిట్ దాన్ని బట్టి మనం అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. దీనిలో కలెక్షన్ చూద్దాం. ఈ క్రాప్ టాప్స్ లో మనకి ఇదిగోండి కలెక్షన్ 499 అన్నాను కదా కేజీ. కరెక్ట్ గా రెండు వచ్చి 499 అంటే కరెక్ట్ గా రావు కదా కొలత అనేది, వెయిట్. సో దాన్ని బట్టి మనం వెయిట్ ని బట్టి కొంచెం ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటది ఒకవేళ వెయిట్ ఎక్కువ ఉంటే. వీటిలో కలెక్షన్ చూపిస్తున్నానండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చాలా ఉంటది. ఇక్కడ కొన్ని మాత్రం చూపిస్తున్నా. ఇవన్నీ కూడా కేజీ 499 రూపీస్ ఓన్లీ. ఇవిగోండి, ఇవన్నీ కూడా కలెక్షన్ 499 రూపీస్ కేజీ.
ఇప్పుడు వచ్చేసి మనము కేజీ 499 రూపీస్ లో సూక్ష్మ లోపాలు గల ఇలా పట్టు sarees అయితే, ఫ్యాన్సీ పట్టు అండి, పట్టు అంటే ప్యూర్ కాదు, ఫ్యాన్సీ పట్టు sarees అయితే చూస్తున్నాం. ఇదిగోండి, సూక్ష్మ లోపాలు అంటే ఇలా మనకి షేడెడ్ sarees అన్నమాట. మీకు వీటిలో కలెక్షన్ అయితే ఇలా ఉంది చూడండి. ఒకసారి ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేసి చూసుకోండి. మీకు ఇలా అంటే డస్ట్ క్యాచ్ చేయడము ఇలాంటివన్నీ ఉండడం వల్లే కేజీ 499 రూపీస్ కి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి sarees అన్నమాట. ఇవన్నీ కూడా సండే మండే ఆఫర్ ఓన్లీ అండి. ఈ ఆది సోమవారాల్లో మాత్రమే, ఈ నెల 20, 21 తేదీలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా Kg sale లో ఉన్న offers. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. మీకు ఇవి ఓకే అనుకుంటేనే చూడండి, ఇలా షేడెడ్ అయితే వస్తాయి ఖచ్చితంగా. 499 రూపీస్ కేజీ. ఇది ఒకటి శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది పళ్ళు అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ లోనే బ్లౌజ్, షేడ్ డబుల్ షేడ్ వచ్చింది. అండ్ శారీ మొత్తం బానే ఉంటదండి. మనకి ఆ పైన పార్ట్ వరకు మాత్రమే మనకి అలా షేడెడ్ వచ్చింది. లోపలంతా ఇది పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కి కానీ, మనకి లాంగ్ ఫ్రాక్స్ కి కానీ వాటికి స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఈ కొంచెం షేడెడ్ పార్ట్ తీసేస్తే మిగతాదంతా బానే ఉంటది అనమాట. సో నేను ఏది ఎలా ఉంది అనేది కూడా క్లియర్ గా చెప్తున్నాను, మీరు క్లియర్ గా వినండి, స్కిప్ చేయొద్దు. ఇలా అన్నమాట. లోపలంతా శారీ బానే ఉంటది. మీకు ఓకే అనుకుంటే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా సేమ్ అలానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇవి కేజీకి ఎన్ని వస్తాయో కూడా చూద్దామండి. ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు. ఇదంతా లోపల శారీ. ఇదిగోండి షేడెడ్, ఇలా షేడెడ్ వచ్చిన పార్ట్ తీసేసుకుని మిగతాది యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా ఉంటుంది శారీ. కేజీ 499 అన్నాం కదండి. ఇదిగోండి కేజీకి వచ్చేసి 2 sarees వచ్చాయి. కేజీ 65 గ్రామ్స్ ఉంది. ఇది 2 sarees వచ్చాయి అనమాట. పట్టు, ఫ్యాన్సీ పట్టు టైప్ లో ఈ 2 sarees అయితే కేజీ ఉన్నాయి 499. ఇవి రెండు 499 రూపీస్. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రెష్ sarees చూస్తున్నామండి. ఇందాక కొంచెం సూక్ష్మ లోపాలు ఉన్న sarees చూసాం కదా, ఇవి వచ్చేసి ఫ్రెష్ అన్నమాట. కోయంబత్తూర్ sarees. ఇవి కేజీ 599 రూపీస్ అన్నమాట. ఒకటైతే ఓపెన్ చేద్దాము. కోయంబత్తూర్ sarees అండి, కేజీ 599 రూపీస్. ఇది పళ్ళు వస్తుంది. శారీ వచ్చేసి ఈ కలర్ అన్నమాట. సో ఇట్లా ఉంటుందండి పళ్ళు అండ్ శారీ. మనకి ఇవి ఫ్రెష్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏం కాదు. ఇవి కేజీ 599 రూపీస్ లో ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవిగోండి ఇవన్నీ కలర్స్. సో చూసారు కదా, ఇలా వస్తాయి అన్నమాట కలర్స్ అయితే. సో ఇది మనకి కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇవన్నీ కూడా కాపర్ వీవింగ్ తో వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ కూడా కలర్స్. వీటిలోనే ఇవి ఎన్ని వస్తాయో చూద్దాం కేజీకి. నేను ఈ 2 sarees తీసుకుంటున్నాను, సుమారుగా 2 రావచ్చు అనుకుంటున్నా. అదిగోండి ఇంకా 2 కేజీకి తక్కువగానే ఉన్నాయి, 960 ఉన్నాయి. ఇవి కేజీకి ఇంకా తక్కువే ఉన్నాయి. అంటే సుమారుగా మనకి 599 కి 2 sarees వస్తాయి. వర్క్ sarees అన్నమాట. ఇవి కూడా మనకి కేజీ 599 రూపీస్ కి ఇస్తున్నారు. సో ఇక్కడ ఉన్నాయి చూడండి ఆల్ వెరైటీ sarees. ఇవైతే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. కేజీ 599 రూపీస్ కి ఇస్తున్నారు. ఇది కూడా మన సండే మండే మాత్రమే జూలై 20, 21 తేదీలలో మాత్రమే. చూస్తున్నారు కదా, మన సంతోషం షాపింగ్ మాల్ లో ఖచ్చితంగా విజిట్ చేయండి. Besant Road, Vijayawada, LIC building కి పక్కనే ఉంటుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. అసలు హెవీ స్టోన్ వర్క్స్ దేనికి అదే ఉన్నాయి sarees అయితే. ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి. హెవీ వర్క్ ఉంది. ఇవన్నీ కూడా చెమ్కీ వర్క్స్ అన్నమాట. ప్రతిదీ ఏ శారీకి ఆ శారీయే ఉన్నాయి. ఇది పళ్ళు, పళ్ళులో మనకి ఇలా ఉంటుందండి. ఇదిగోండి, చాలా బాగుంది. జార్జెట్ మీద మొత్తం చిప్ వర్క్ వచ్చింది. అసలు హెవీ లుక్ ఉందండి, చాలా బాగుంది. 599 కేజీ, కేజీ వచ్చేసి 599 రూపీస్. ఇదంతా కూడా ఇలా వస్తుంది. తర్వాత మనకి కుచ్చిళ్ళలో వచ్చేసి ఇలా హాఫ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది కేజీ 599 రూపీస్. మనకి ఒక శారీ ఎన్ని కేజీలు ఉంటుందో కూడా చూద్దాము. ముందుగా ఇక్కడ ఉన్న వెరైటీ sarees అన్ని చూసేయండి. ఈ శారీ తీసుకెళ్లి మనం వెయిట్ వేయించుకుందాము. ఇదిగోండి, చాలా లైట్ వెయిట్ గానే ఉంటది. అంటే స్టోన్స్ వచ్చాయి, బట్ స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇదైతే నెట్టెడ్ మీద అండి, నెట్టెడ్ మీద హెవీ స్టోన్ వర్క్. ఇదైతే వెల్వెట్, వెల్వెట్ లోపల నెట్టెడ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్. ఇది మొయలేకపోతున్నా నేను. ఇది వచ్చేసి ఇలా వస్తుంది నెట్ మీద వర్క్ అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి కేజీ 599 రూపీసే. చూస్తున్నారు కదా, అన్ని స్టోన్ వర్క్సే. నెక్స్ట్ వచ్చేసి ఇది వెల్వెట్. సో ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. ఇవే కాదు, మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. షాప్ అయితే విజిట్ చేయండి. ఈ సండే మండేలో ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. కేజీ 599 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ కూడా కలెక్షన్. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానిలో ఇది గ్రే కలర్ వస్తుంది చూడండి. అండ్ ఇవి కూడా మనకి సేమ్ కేజీ 599 రూపీస్ కి వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయి, సండే మండే ఆఫర్. sarees తెచ్చానండి. ఇవి కూడా వెయిట్ వేసేస్తే మనకి ఎంత ఏంటి అనేది తెలుస్తుంది కదా. కేజీ 599 అన్నాం కదా, ఇది వచ్చేసి కేజీ 200 గ్రామ్స్ అంటే 300 గ్రామ్స్ ఉంది. కేజీ 599 లెక్కన మనకి ఇది ఎంత పడుతుందో అంత కాస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా చూద్దాం. అన్ని ఒకటే వెయిట్ ఉండవు కదా, కొన్ని లైట్ వెయిట్ ఉంటాయి, కొన్ని వెయిట్ ఎక్కువ ఉంటాయి. ఇది కూడా సుమారు అలాగే ఉంది. అంటే మనకి కేజీ 599 అండి. ఇంకా కేజీ మీద 200 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి దానికి ఎంత అయితే అంత పే చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనకి చిన్న పిల్లలకి పట్టు లంగా జాకెట్లు అండి. ఇవి కూడా మనకి కేజీ 999 కే ఇస్తున్నారు. ఇవి కూడా సూక్ష్మ లోపాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, అంటే కొంచెం డస్ట్ అంటింది అనమాట. ఇవే సూక్ష్మ లోపాలు అంటే ఇవి ప్యూర్ వస్తాయండి. పట్టు ప్యూర్ పట్టు వస్తుంది. ఇది బ్లౌజ్ కి వస్తుంది. ఇదంతా కూడా లంగా అన్నమాట. సైజెస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కేజీ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ అండి. వీళ్ళు మల్టీ షేడెడ్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి సింగిల్ కలర్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చిన్న పిల్లలకి చిన్న సైజులు అన్నమాట. ఆల్మోస్ట్ చిన్న సైజులోనే ఉన్నాయి. కొంచెం డస్ట్ క్యాచ్ అవ్వడం వల్ల మనకి ఇలాగా ఆఫర్లు అయితే పెట్టేశారు. కేజీ 999 రూపీస్ ఓన్లీ. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది అయితే మనకి అసలు ఇంతకుముందు అంటే కాస్ట్ వేసేసారు 999 ఓన్లీ. అంటే ఒక్కొక్కటి 999 కాదు, కేజీ 999. ఇంకొకటి ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా కేజీ 999 లోనే ఉన్నాయండి. ఇలా మనకి 3 ఇయర్స్ 4 ఇయర్స్ పిల్లల వరకు వస్తున్నాయి ఇట్లా అన్నమాట. ఇది బ్లౌజ్, కేజీ 999 రూపీస్ అండి. సో వీటిలో ఇంకా ఇదిగోండి వర్క్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి. ఇలా బాగా చిన్నపిల్లలకి కూడా ఉన్నాయి. ఈ వర్క్ వచ్చింది, లోపల కూడా వర్క్ వచ్చింది. డస్ట్ క్యాచ్ అయినాయండి, అంతకు మించి ఏం లేదు. కేజీ 999 రూపీస్ ఓన్లీ. ఇంకా మీకు కలెక్షన్ అయితే చాలా ఉంటుంది, షాప్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడు వరకు మనము Kg sale చూసాం కదండి. ఇప్పుడు 50% డిస్కౌంట్ లో ఉన్న టాప్స్ చూస్తున్నాము. ఇవైతే 50% డిస్కౌంట్ లో ఉన్నాయి అన్నమాట. ఇవి ఫ్రెష్ టాప్స్ వస్తాయండి. సైజెస్ వచ్చేసి XS, XL అయితే వస్తాయి. సో ఇలా అన్నమాట. ఇవి ఇంతకుముందు 99 రూపీస్ కదా, ఇప్పుడు వచ్చేసి మనకి 50% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. 49 రూపీస్ కే ఇస్తున్నారండి. సో ఇలా అన్నమాట. సైజెస్ చెప్పాను కదా, XS, S, X, L వస్తాయి. సో వీటిలో కొన్ని మాత్రం ఓపెన్ చేద్దాము. ఇదిగోండి, నా సైజ్ సరిపోద్ది చక్కగా. సో ఇది ఇంతకుముందు 99, ఇప్పుడు 49 కే వస్తుంది. మంచి ఆషాఢం offers అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Santosham షాపింగ్ మాల్ లో ఇవైతే ఎటువంటి సూక్ష్మ లోపాలు లేవు. Kg sale లో ఉన్నాయితే చెప్పాను కదా సూక్ష్మ లోపాలు ఉంటాయని, ఇవైతే సూక్ష్మ లోపాలు ఏమీ లేని టాప్స్ అన్నమాట. చూడండి, 49 రూపీస్ కే వస్తున్నాయి. ఆషాఢంలో భారీ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఓన్లీ 49 రూపీస్ కే టాప్స్ అండి, మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే అసలు సూపర్. అంటే ఈ రేటుకి అయితే రావు కదా, 49 రూపీస్ మనకి టాప్ కుట్టడానికే అవుతాయి, చాలా రేట్ అవుతుంది. కనీసం క్లాత్ తీసుకుందామన్నా కూడా 49 రూపీస్ కి రాదు. సో దానిలో మనకి మంచి ఆఫర్ లో 49 రూపీస్ లోనే టాప్స్ ఇస్తున్నారు. కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంటదండి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కలెక్షన్ మీరు షాప్ విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి కేవలం సండే, మండే మాత్రమే. మీరు ఎవరైనా సేల్స్ చేసుకునే వాళ్ళు ఉన్నా తీసుకెళ్లి చక్కగా మళ్ళీ రీసేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 49 రూపీస్ కే వస్తున్నాయి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం మంచి ఆఫర్ లో ఉన్న 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఈ 3 పీస్ సెట్స్ 3, 4, 5 XL లో అవైలబుల్ గా ఉన్నాయి. నేను డీటెయిల్స్ అన్ని చెప్తున్నాను, కొంచెం నేను ఫాస్ట్ గానే చెప్తున్నాను, మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇవి 3 పీస్ సెట్స్ అన్నమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. ఇదిగోండి 3, 4, 5 XL sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, అండ్ ఇది షిఫాన్ దుపట్టా డబల్ షేడెడ్. సో ఈ 3 పీస్ సెట్స్, ఇలాంటి సెట్స్ రెండు సెట్స్ మనకి 800 రూపాయలకే వస్తున్నాయండి. మంచి ఆఫర్ ఇది కూడా, చాలా బాగున్నాయి. ఇది ఒకటే ఓపెన్ చేశాను, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇదిగోండి వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా ఉంటాయి. 3XL, 4XL, 5XL లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే మనకి క్రీమ్ కలర్ వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. ఇదంతా కూడా ఫుల్ వర్క్ అన్నమాట.
ఇట్లాగా ప్యూర్ కాటన్ అండి. ఒకసారి షాప్ ని విజిట్ చేసి చూసుకోండి చక్కగా. ఇది బాటమ్ కోరా కలర్ వచ్చింది, పైనంతా థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. దీనికి వచ్చేసి దుపట్టా మనకి ఇలా వస్తుంది, ఆరెంజ్ అండ్ పింక్ కలర్ లో దుపట్టా వస్తుంది చూడండి. ఇలా ఉంటది అనమాట set. 3, 4, 5 XL sizes available. వీటిలో కలర్స్, దీనిలో ఇప్పుడు మనం చూపించిన దానిలో గ్రే కలర్ ఒకటి వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. రెండు సెట్లు 800 రూపాయలు అన్నమాట. దీనిలో బ్లాక్ కూడా వచ్చింది, ఇలాగా బ్లాక్, దీనికి దుపట్టా. అండ్ వైట్ కూడా ఉందండి. సో ఇవన్నీ కలర్స్, ఇవే కాదు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. షాప్ ని విజిట్ చేయండి. ఈ ఆఫర్ మాత్రం కేవలం ఈ నెల 20, 21 తేదీలు ఆది సోమవారాల్లో మాత్రమే. లాంగ్ ఫ్రాక్స్ అండి. లాంగ్ ఫ్రాక్స్ మీద కూడా మనకి సండే మండే సేల్ లో మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్ వరకు సేల్ చేసేయండి. ఇప్పుడు 50% డిస్కౌంట్ లో 500 కే ఇచ్చేస్తున్నారు. చాలా చాలా మంచి offers, మిస్ చేసుకోవద్దు ఈ సండే మండేని. ఇలా అన్నమాట. ఇదిగోండి, సో చూసారు కదా, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. దీని లాంగ్ ఫ్రాక్ ఇది 500 రూపీస్ ఓన్లీ. దీంతో పాటుగా ఇవన్నీ కూడా మనకి ఆఫర్ లోనే ఉన్నాయి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. L XL sizes available, only 500 rupees. Long frock, work బాగుంది చూడండి, స్టోన్ వర్క్ కూడా వచ్చింది. సో ఇలాంటివి ఇంకా కలెక్షన్ అయితే చాలా చాలా ఉంది. ఇదిగోండి, ఇది క్రాప్ టాప్, ఇది ఇందాకడది మనకి అయిపోయింది. ఇది కూడా లాంగ్ ఫ్రాకే, ఇది కూడా లాంగ్ ఫ్రాకే. ఇలాంటివి ఇంకా కలెక్షన్ అయితే అసలు మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటది. ఖచ్చితంగా సండే మండేలో షాప్ అయితే విజిట్ చేయండి. ఇలా వస్తుంది. ఇది ఫుల్ 500 అండి. 50% డిస్కౌంట్ లో 500 కి ఇస్తున్నారు. ఇవే కాదు, ఇదిగోండి జార్జెట్ లో ఉన్నాయి. మనం ఇందాక పింక్ ఓపెన్ చేసాం, దానిలో ఇంకొక పీస్ ఉంది, దానిలోనే ఎల్లో కలర్ ఉంది. అసలు చాలా బాగుంది చందేరి. ఇది చూడండి అసలు, ఒకసారి చూద్దాం. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ 500 రూపీసే. ఫుల్ గేర్ ఫ్రెష్ అండి. ఇవన్నీ కూడా మనకి 500 కే వస్తున్నాయి. సో వీటిల్లో ఇదిగోండి ఇలాగా ఇవన్నీ కూడా కలెక్షన్. ఇంకా నేను చాలా తక్కువ చూపిస్తున్నాను. మీ షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఈ లాంగ్ ఫ్రాక్స్ ఏదైనా 50% డిస్కౌంట్ లో 500 కి. ఇప్పుడు ఇంకొక డిస్కౌంట్ అండి, లెగిన్స్. ఇవి మనకి 280 రూపాయలు వాల్యూ చేసే లెగిన్స్ వచ్చేసి ఇప్పుడు మనకి 99 రూపీస్ కే ఇస్తున్నారు. కలర్స్ చూడండి, ఇలా వేస్తాను. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కేవలం 99 రూపాయలు మాత్రమే. ఇవి కూడా మన సండే మండే సేల్ లో అయితే ఇస్తున్నారు, కేవలం ఈ నెల 20, 21 తేదీల్లో మాత్రమే. సో ఎవరైనా సేల్స్ చేసుకునే వాళ్ళు ఉన్నా చక్కగా మీరు ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ఇస్తున్నారు, యూస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అన్నమాట. ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంది, కేవలం 99 రూపాయలు మాత్రమే.
సైజెస్ వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్. ఆఫర్ ఇంకా అయిపోలేదండి. ప్యూర్ షిఫాన్ sarees అన్నమాట. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది చూడండి. ఇవి 6.5 కటింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. 630 కటింగ్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ చూడండి, అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి శారీ వచ్చేసి 399 రూపీస్ the. ఇప్పుడు మనకి ఆఫర్ లో, ఈ ఆషాఢం ఆఫర్ లో కేవలం 149 రూపీస్ కే ఇస్తున్నారండి. 149 రూపాయలు మాత్రమే. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇట్లా అన్నమాట. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. విజిట్ చేసి చూసుకోండి, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. సింగిల్ కలర్ లో మీకు యూనిఫామ్ గా కావాలన్నా ఇట్లా నాలుగైదు కలర్స్ అయితే ఉన్నాయి. ఇవే కాదు ఇంకా ఉంటాయి. కేవలం 149 రూపాయలు మాత్రమే. అది కూడా ఈ సండే మండే ఆఫర్ అండి. సండే మండే సేల్ లోనే, అంటే జూలై నెల ఇది 20, 21 తేదీల్లో మాత్రమే.